అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 22వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. నేను కూడా చిన్నప్పుడు అలాగే పట్టుకున్నానా అని ముద్దుగా అమాయకంగా అడిగిన అద్విని, లేదు బేబీ, నీ అప్పుడు ఇలా చేయలేదు, చాలా సింపుల్గా నీకు చేసేసాం, నువ్వు కూడా వెళ్ళి చెల్లెం పట్టుకుంటుందో చూడు అని అంటూ కిందకి దింపుతాడు అభి. మీ అమ్మ అలా చేయనివ్వలేదు బేబీ, అవన్నీ ఓల్డ్, ఇప్పుడు ఎవరు చేస్తున్నారు అలా అని మామూలుగా తినిపించేసిందని బాధగా మనసులో అనుకుంటాడు. వెళ్తున్న అద్వైత్ని చూస్తూ ఇంకా అందరూ కూడా అలా తను దేన్ని పట్టుకుంటుందని చూస్తారు. కానీ అదిర మాత్రం సరాసరి వెళ్ళి ఐసు ఒళ్ళో కూర్చొని అక్కడే ఉన్న బుక్ పెన్ పట్టుకుంటుంది. అలా సడన్గా పాప ఐసు దగ్గరికి వెళ్ళగానే అందరూ కూడా ముందు ఆశ్చర్యపోతారు. కానీ తర్వాత బుక్ పెన్ పట్టుకోవడంతో ఆనందపడతారు. ఇంకా అలా ఆ కార్యక్రమం ముగుస్తుంది. ఇంకా అందరూ కూడా దేవుడి దర్శనం చేసుకొని అక్కడే కొంచెం సేపు కూర్చొని ప్రసాదాలు తిని ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చాక ఇంకా శివ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు లంచ్ చేసి. ఒకసారి మీరందరూ కూడా మా ఇంటికి భోజనానికి రమ్మని సత్యవతి గారితో అంటారు సుశీల గారు. మీరు కూడా వదిన, మా చెల్లి ఫ్యామిలీతో పాటు మీరు కూడా రావాలని రాజీ గారిని కూడా పిలుస్తారు సుశీల గారు. సరే వదిన, తప్పకుండా వస్తామని వాళ్ళు అనడంతో ఇంకా అందరికీ చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు వాళ్ళ ఇంటికి. కోటేశ్వరరావు గారు భోజనం అయ్యాక నిన్న కేశవ్తో మాట్లాడడం కుదరలేదు అసలు అని ఈ రోజైనా మాట్లాడాలని చెప్పి కేశవ్ గారు రూమ్ వైపు వెళ్తారు ఆయన్ని పిలవడానికి. ఆయన అలా కేశవ్ గారి రూమ్ వైపు వెళ్ళడం చూసిన విమల్ గారు వెంటనే ఆయన దగ్గరికి 2 అడుగుల్లో వెళ్ళి ఎక్కడికి నాన్న అని ఆయాసపడుతూ అడుగుతారు విమల్ గారు. కేశవ్ దగ్గరికి విమల్, అయినా నువ్వు ఎందుకంతలా ఆయాసపడుతున్నావని అడుగుతారు కోటేశ్వరరావు గారు. విమల్ గారు అప్పుడే భోజనం చేసి స్పీడ్గా రావడంతో ఆయాసం వస్తుంది విమల్ గారికి. ఏం లేదు నాన్న, మీరు తర్వాతైనా కేశవ్తో మాట్లాడొచ్చు కదా, నేను మీతో అర్జెంటుగా ఒకసారి మాట్లాడాలి నాన్న అని ఆయన సమాధానం చెప్పే అవకాశం ఇవ్వకుండా ఆయన చేతిని పట్టుకొని విజయ్ రూమ్లోకి తీసుకొచ్చేశారు. ఏంట్రా అంత కంగారు, నాకు వయసు అయిపోయింది, మరి నువ్వు అలా లాక్కుని వచ్చేస్తే నా కాలు విరుగుతుంది, ఆ ఎముకల్లో ఏం బలం లేదు అని కసురుతూ ఉన్నా కూడా విమల్ గారు బలవంతంగా తీసుకొచ్చేస్తారు. అదిరా అన్నప్రాసన కార్యక్రమం ఏర్పాట్ల కోసం పొద్దుటెప్పుడో లేవడంతో కళ్ళు మూతలు పడుతూ ఉంటే అప్పుడే కొంచెం సేపు పడుకుందామని బెడ్పై కూర్చొని ఉన్న విజయ్ విమల్ గారు బలవంతంగా అలా వాళ్ళ తాతయ్య గారిని తీసుకొని రావడం చూసి కంగారుగా ఏమైంది డాడీ, ఎందుకు తాతయ్యని అలా తీసుకొస్తున్నారని అడుగుతాడు విజయ్. అబ్బా వదలరా చెయ్యి అని అంటూ విసురుగా చేతులు లాక్కొని కోపంగా విమల్ని చూస్తారు కోటేశ్వరరావు గారు ఒగరుస్తూ. విజయ్ వెంటనే అక్కడ ఉన్న వాటర్ బాటిల్ నుంచి గ్లాసులో వాటర్ పోసి, తాతయ్య ముందు మీరు వచ్చి ఇలా కూర్చోండని బెడ్పై కూర్చోపెట్టి ఆ వాటర్ గ్లాస్ చేతికిస్తాడు తాగమని. విమల్ గారు ముందు వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. డాడీ ముందు మీరు కూడా కూర్చొని ఈ వాటర్ తాగండని ఆయనకు కూడా వాటర్ ఇస్తాడు తాగమని. బడవ ఒక క్షణం పై ప్రాణాలు పైనే పోయాయి అనుకో అని కొడుకుని తిట్టి, ఎందుకురా ఏదో కొమ్మ మునిగిపోయినట్టు అది నన్ను అలా లాక్కొచ్చేసావని వాటర్ తాగి గ్లాస్ అక్కడ పెట్టి కొడుకుని కసురుతారు. ఆయన అలా తిట్టగానే విజయ్ పకాలు నవ్వుతాడు విమల్ గారిని చూసి. విజయ్ నవ్వడంతో అతన్ని కోపంగా చూస్తారు విమల్ గారు. ఇంకా అలా కోపంగా చూడడంతో నోటిపై చేయి వేసుకొని నవ్వాపుకుంటాడు విజయ్. ఇప్పుడు చెప్పు, అసలు నాతో అంత అర్జెంటుగా ఏం మాట్లాడాలని సీరియస్గా అడుగుతారు కోటేశ్వరరావు గారు. ఇంకా విమల్ గారు, నాన్న ఇప్పుడు మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు కేశవతో అని డైరెక్ట్గా విషయానికి వచ్చేస్తారు విమల్ గారు. ఆ మాట వినగానే విజయ్కి కూడా మొన్న తాతయ్య అంకుల్తో ఏదో మాట్లాడాలి అనడం గుర్తొస్తుంది. కానీ విమల్ గారు మాట్లాడుతున్నారు కదా అని ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. ముందు ఆ విషయం కేశవతో మాట్లాడాకే నీతో చెప్తానురా అని సీరియస్గా అంటారు ఆయన. కాదు నాన్న, ముందు ఆ విషయం ఏంటో మాతో చెప్పండి అని కొంచెం సీరియస్గానే అంటారు విమల్ గారు. అని కొడుకు అంతలా అడుగుతున్నాడంటే ఇంకేమైనా విషయం ఉందేమో అని కొంచెం సేపు ఆలోచించుకొని సరే అని చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మన విజయ్కి కేశవ కూతురు ఐసుని అడుగుదామని అనుకుంటున్నానురా అని విమల్ గారిని చూస్తూ అంటారు కోటేశ్వరరావు గారు. ఆ మాట వినగానే మేము మీరు ఇలా అడుగుతారని ముందే ఎక్స్పెక్ట్ చేశాం నాన్న అని ఆయన వైపు చూస్తాడు విమల్ గారు. పోనీలే మంచిదే కదా, మీ మనసులోనూ అదే ఉంటే ఇంకా మంచిది. ఐసుని చూస్తున్నారు కదా, అందానికి అందం, గుణానికి గుణం. మన విజయ్ కోసం ఎంత కష్టపడి వెతికినా ఇంత మంచి సుగుణాల రాసి మన ఇంటి కోడలుగా దొరకదు. పైగా నీ ప్రాణమిత్రుడి ఒక్కగానొక్క కూతురు, ఇంకేంటి చెప్పు. ఇన్నాళ్ళేదో భేదాభిప్రాయాలు వచ్చి దూరంగా ఉన్నారు, ఇప్పుడు ఆ స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోండని నవ్వుతూ విజయ్ని చూస్తూ, వీడు మంచి మనసుకి ఐసు వీడికి జోడీ అయితే వీడి జీవితం కూడా చాలా బాగుంటుంది అని అంటున్న కోటేశ్వరరావు గారిని కోపంగా చూస్తూ, ఇంకా మాటలు ఆపను తాతయ్య అని అరిచినట్టు చెప్తాడు విజయ్. ఏమండి ఈ ఫోటో చూసారా అని విజయ్ రాజీ గారికి పంపిన అభి ఐసు కలిసున్న ఫోటో చూస్తూ అంటారు వినయ్ గారితో. అని ఆయన సైలెంట్గా ఏదో ఆలోచిస్తుంటారు. ఇద్దరు జోడీ ఎంతో బాగుంది కదండి. నిజానికి ఆ రాక్షసితో కనుక మన అభి పెళ్లి జరగకముందే మనం అన్నయ్య వాళ్ళని కలిసిపోయి ఉంటే ఎంతో బాగుండేది కదండి. చక్కగా నా మేనకోడల్నే నా ఇంటి కోడలుగా చేసుకుందును అని ఆవిడ అంటారు. అయినా ఏం సమాధానం చెప్పకుండా ఏదో ఆలోచిస్తున్న వినయ్ గారిని చూసి, ఏంటండి నేను ఇక్కడ సీరియస్గా మాట్లాడుతుంటే సమాధానం చెప్పకుండా ఏదో ఆలోచిస్తున్నారని అలకగా మాట్లాడిన రాజీ గారిని చూసి, మరి ఇప్పుడైనా మీ అన్నయ్యని అడగకపోయావా నా మేనకోడల్ని నా ఇంటి కోడల్ని చేసుకుంటాను అని వినయ్ గారు అనగానే, అలా ఎలా అడుగుతానండి, అలా అడిగితే అది నా స్వార్థమే అవుతుంది. కానీ ఎంత అన్నయ్య అయితే మాత్రం అలా పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్న వాడికి ఎలా వాళ్ళ కూతుర్నివ్వమని అడగగలను? అలా అడిగితే అన్నయ్య నన్ను తప్పుగా అర్థం చేసుకోడు. ఇన్నాళ్ళు దూరంగా ఉండి ఇప్పుడు ఇలా అడిగితే అన్నయ్య నా గురించి ఏమనుకుంటాడని రాజీ గారు అంటారు కదా. మరి నేను అందుకే ఆలోచిస్తున్నా. నిజానికి అభికి పెళ్లి చేసుకోకపోవడానికి ఉన్న భయం పిల్లల్ని వచ్చిన వాళ్ళు పిల్లల్ని బాగా చూసుకోరనే కదా. కానీ ఐసు అయితే పిల్లల్నే కాదు మన అభిని కూడా జాగ్రత్తగా చూసుకోగలనని నా నమ్మకం. కానీ నేను ఎందుకు సైలెంట్గా ఉన్నానో తెలుసా? ఇప్పటికే వాడికి తెలియకుండా నిన్ను పెళ్లి చేసుకొని మీ ఇద్దరిని చాలా సంవత్సరాలు దూరం చేశాను. నిన్ను నీ పుట్టింటికే దూరం చేశాను. ఇప్పుడే కలిసిన మిమ్మల్ని మళ్ళీ నా కొడుక్కి నీ కూతుర్నిచ్చి చేయమని అడగటంతో న్యాయం లేదు కదా రాజీ అని బాధగా అంటూ కంగారు పడకు. మా నబ్బుకి ఐసు లాంటి అమ్మాయి కాకపోయినా పిల్లల్ని కన్న బిడ్డల్లా బాగా చూసుకునే అమ్మాయే వస్తుంది అని ఆవిడికి నచ్చ చెప్తారు వినయ్ గారు. ఏమైందిరా, ఎందుకంత కోపంగా ఉన్నావు? ఎందుకు ఆపాలి? నీకు మన ఐసు నచ్చలేదా? లేదంటే నువ్వు అని అనుమానంగా చూస్తూ ఎవరినైనా ఇష్టపడుతున్నావా అని చిన్నగా అడుగుతారు. ఉఫ్ అని నడుముపై చేతులు పెట్టుకొని అబ్బా అలాంటిదేం లేదు తాతయ్య. మరేంటి నీ సమస్య? ఐసు అయితే నీకు కరెక్ట్ జోడి అని నేను మీ నానమ్మ ఇద్దరం అనుకుంటున్నాం. అనుకోవడం ఏంటి, ఆల్మోస్ట్ నిర్ణయం తీసేసుకున్నాం అని కోటేశ్వరరావు గారు అనగానే ప్లీజ్ తాతయ్య అని చెవులు మూసుకొని మీరు అన్నిసార్లు ఐసుని నన్ను జోడీగా మాట్లాడకండి, వినడానికి చాలా కష్టంగా ఉంది. డాడీ మీరైనా తాతయ్యకు అర్థమయ్యేలా చెప్పండని విసుగ్గా అని పక్కకు తిప్పుకుంటాడు మొహం చేతులతో కళ్ళు మూసుకుంటూ. ఏమైందిరా వీడికి, బంగారం లాంటి పిల్లను వద్దంటున్నాడని కోటేశ్వరరావు గారు కోపం ప్లస్ ఆశ్చర్యంగా అడుగుతారు. విమల్ గారి వైపే చూస్తూ, నాన్న ముందు మీరు ఆ కోపం తగ్గించుకొని ఇలా కూర్చోండని ఆయన భుజంపై రెండు చేతులు వేసి పట్టుకుని కూర్చోపెట్టి, నాన్న మీరు అనుకున్నట్టుగా మన ఐసుకి విజయ్కి బాగా సెట్ అవుద్దని మీరు అమ్మ అనుకుంటున్నారు. డాడీ మీరు కూడా అదే మాట అని విజయ్ విసురుగా అంటాడు. నువ్వు కొంచెంసేపు నోరు మూస్తావా అని విజయ్ని కసురుతారు విమల్ గారు. ఛ అని అసహనంగా అటు తిరుగుతాడు విజయ్. విజయ్ని కోపంగా అనుమానంగా చూస్తున్న కోటేశ్వరరావు గారు చూసి, మీరు ఎలా అయితే మన విజయ్కి ఆ అమ్మాయి అయితే బాగుంటుందని అనుకుంటున్నారో అలాగే మన ఐసుని చూడగానే అభికే కరెక్ట్ జోడని వీడు అనుకున్నాడు. అనుకోవడం కాదు, ఫిక్స్ అయిపోయాడు వీడు అని ఆయన అనగానే కోటేశ్వరరావు గారు ఒక్క నిమిషం విమల్ గారు ఏమంటున్నారో అర్థమవ్వక బ్లాంక్ అయిన ఫేస్తో విమల్ని చూస్తారు. నాన్న మీరు మన ఐసుని ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నారుగా, తను పిల్లలిద్దరిని ఎంత బాగా చూసుకుంటుందో. అసలు చెప్పాలంటే కొత్త వాళ్ళు చూస్తే నిజంగా తనే పిల్లలకి తల్లే అంటారు. అలా కాదు తాతయ్య, నేను తనను చూసిన మొదటి రోజు నుంచే నా మనసుకి ఎందుకో అలా అనిపించింది ఐసుని అభికి కరెక్ట్ అండ్ పర్ఫెక్ట్ జోడీ అని. నిజానికి తను మాకు ఇక్కడ రాకముందు నుంచి తెలుసు తాతయ్య అని. తను శివ వచ్చి తనని కలవడం, అప్పుడు విజయ్ ఐసుని చూడడం, అప్పుడు తనని తన మాటలు విన్నాక అభికి తనైతేనే బాగుంటుందని అనుకోవడం, తర్వాత అభి శ్వేతని కలవడం, శ్వేత ఐసు బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వడం, తను రోజు పిల్లల్ని కలవడం, ఇవన్నీ చెప్పి ఇంత జరిగింది తాతయ్య. నిజానికి మాకు అప్పుడు తను ఇలా రాజీ అంటే మేనకోడలని మాకెవరికీ తెలియదు. తెలియకుండానే ఇవన్నీ జరిగాయి. కానీ ఇప్పుడు ఇలా వాళ్ళ బంధుత్వాలు కలవడం ఇవన్నీ చూస్తుంటే 100% అభికి ఐసుకి దేవుడు ముడివేశాడని నాకు అనిపిస్తోంది తాతయ్య అని ఆయన వైపు చూస్తాడు విజయ్. చాలా జరిగాయి అయితే అని దీర్ఘం తీసి, మరి అభికి ఐసు అంటే ఆ అభిప్రాయం ఉందా? అదే తనని ఇష్టపడుతున్నాడా అని అడుగుతారు కోటేశ్వరరావు గారు. నిజానికి వాడికి ఇష్టమైనా దానిని యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో వాడు లేడు తాతయ్య. వాడికి ఐసు అంటే ఇష్టం అని అనుకుంటున్నా. ఐసుని చూసిన ప్రతిసారి వాడి కళ్ళల్లో నాకు కనిపిస్తుంది. కానీ దానిని వాడి మనసు ఒప్పుకున్నా తన మైండ్ ఒప్పుకునే స్టేజ్లో లేదు. ఎందుకంటే వాడు ఫిక్స్ అయిపోయాడు ఇంకా తన జీవితంలో పెళ్ళనే అంకం ఉండకూడదు అని. తను, తన పిల్లలు ఇలా చాలు, తన జీవితం ఇలా ఉంటే చాలు అని అనుకుంటున్నాడు. అందుకే తన గురించి ఆలోచించే ఉద్దేశం కూడా వాడికి లేదు అని అంటాడు విజయ్. కోటేశ్వరరావు గారు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి, ఏమైంది తాతయ్య? నేను మిమ్మల్ని బాధ పెట్టానా? మీరు కూడా ఒకసారి ఆలోచించండి తాతయ్య. మన అభికి భార్యగా, పిల్లలకి తల్లిగా మన వయసు కన్నా మంచి అమ్మాయిని తీసుకుని రాగలవా? పైగా ఆంటీకి మేనకోడలు. అయినా నాకేంటి తాతయ్య, నువ్వు నాకు గ్యారంటీగా చేసే మంచి సంబంధం తీసుకొస్తావు. కానీ మన అభికి మాత్రం గ్యారంటీగా మన ఐసు అయితేనే పర్ఫెక్ట్. తనకి ఆంటీ పెళ్లి చేయాలని ఎంతగా తప్పించిపోతున్నారో చూసావుగా. ఆవిడ ఆరోగ్యం కూడా ఏమీ బాలేదు. ఇప్పుడు ఏదో ఆవిడ బలవంతం మీద ఇంకో అమ్మాయిని అభికిచ్చి చేసినా తను గ్యారంటీగా పిల్లల్ని తన సొంత బిడ్డల్లా అయితే చూడదు. అలా అయితే అభి ఇంకా మళ్ళీ పెళ్లి చేసుకున్న ఉపయోగం ఏముంటుంది తాతయ్య? వాడికి ఉన్న మనశ్శాంతి కాస్త కూడా దూరం అవుతుంది. ఇప్పటికే వాడు చాలా కుంగిపోయాడు. ఇలా అయితే ఇంకా వాడి జీవితంలో తేరుకోలేడు. నా ఫ్రెండ్ జీవితం అలా అయితే నేను సంతోషంగా ఎలా ఉంటాను తాతయ్య అని చాలా బాధగా అంటాడు విజయ్. అయినా ఏమీ మాట్లాడకుండా ఉన్న కోటేశ్వరరావు గారిని చూసి, మా ఈ నిర్ణయం మీకు నచ్చలేదా నాన్న అని విమల్ గారు అడుగుతారు కోటేశ్వరరావు గారిని. ఆయన విజయ్ని చాలా ఆప్యాయంగా తరుముతూ, నా మనవడు ఇంత బాగా చెప్పాక ఇంక నేను ఏమనగలను విమల్, స్నేహంలో వాడు నిన్నే దాటేశాడు. నాకు చాలా సంతోషంగా ఉందిరా అని. నిజానికి నాకేంటి, మీ నానమ్మకు ఏంటి, మీ నాన్న ఎలాగో వినయ్ కేశవ కూడా అలాగే. ముగ్గురు మాకు బిడ్డలే. వాళ్ళు చిన్నప్పుడు సెలవులకి ఇక్కడికే వచ్చేవారు. వీడొక్కడే మాకు. తర్వాత మీ నానమ్మ ఆరోగ్యం సహకరించక ఇంకొక బిడ్డ గురించి మేము ఆలోచించలేదు. కానీ మేము వీడొక్కడు చాలని అనుకున్నాం. కానీ మేము అనుకోవడమే మా తప్పు అని మాకు త్వరగానే అర్థమైంది. చిన్నప్పటి నుంచి ఒంటరిగా ఉండడం అలవాటైన వీడు స్కూల్లో కూడా ఎవరితో కలిసేవాడే కాదు. బయట చిన్న పిల్లలు ఆడుకుంటున్నా వెళ్ళి వాళ్ళతో కలవలేక చాలా ఇబ్బంది పడేవాడు. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడమే మానేశాడు. ఒకవేళ మేము బలవంతంగా వాళ్ళతో ఆడుకోమని పంపించిన కొంతమంది ఆకతాయి పిల్లలు వీణ్ణి బాగా భయపెట్టి ఏడిపించేవారు. ఇంకా మొత్తానికి ఆడుకోవడానికి మాత్రమే కాదు, స్కూల్కి కూడా వెళ్ళను అని ఏడ్చేవాడు. వాడిని బతిమలాడి భయపెట్టో స్కూల్కి మేము పంపించినా వాడిని స్కూల్లో దింపి ఇంటికి వచ్చేసరికి ఒక 5 నిమిషాలకే స్కూల్ నుంచి ఒకరు వచ్చేవారు ఇంటికి. మీ అబ్బాయికి ఫుల్గా జ్వరం వచ్చిందని, మీరు అర్జెంటుగా వచ్చి ఇంటికి తీసుకుని వెళ్ళమని. ఇంకా మీ నాన్నమ్మకు నాకు చుక్కలు కనిపించేవి. వాడిని స్కూల్లో దింపడం, మళ్ళీ వాడిని అట్నుంచి అటే హాస్పిటల్ తీసుకుని వెళ్ళడం. ఒక 6 నెలలు మాకు ఇదే ఒక దినచర్య అయిపోయిందనుకో. ఇంకా మాకు విసుగొచ్చేసింది. కానీ అలా అని ఒకగానొక బిడ్డని చదువు మానిపించి ఇంట్లో ఎలా కూర్చోబెడతాం? అలా అని బలవంతంగా ఇక్కడ స్కూల్కి పంపి వాడి ఆరోగ్యాన్ని పాడు చేయలేం. ఇక అందుకే మీ నానమ్మ వాళ్ళ దూరపు బంధువు ఒక ఆవిడ కేశవ ఊర్లో స్కూల్ టీచర్‌గా వర్క్ చేస్తుంది. ఆవిడ వీడిని నేను దగ్గర ఉండి చూసుకుంటా, మీ నాన్నను అక్కడ స్కూల్లో వేయమని అంటే సరేనని వాడు చదువుకోవడమే కదా కావాలి అని ఇంకా ఇద్దరం కూడా అక్కడికే మకాం మార్చేసాం. నా వ్యవసాయం అంతా కూడా కౌలుకిచ్చేసి అక్కడే ఇల్లుని రెంట్‌కి తీసుకొని అక్కడికే వెళ్ళిపోయాం. అక్కడ ఎలా ఉంటాడా వీడు అని గుండెలు చేతిలో పట్టుకొని ఉన్న మాకు ఒక నెల రోజులు ఏడుస్తూ ఎదిరించో ఏదో ఒక రకంగా వెళ్ళిన వాడు నెల రోజుల తర్వాత స్కూల్ నుంచి వీడిని తీసుకుని వద్దామని వెళ్ళిన నాకు నవ్వుతూ వస్తున్న వీడిని చూడగానే నన్ను నేనే నమ్మలేకపోయాను. కానీ ఎవరితోనూ కలవని వీడు అటు ఇటు ఇద్దరి పిల్లలతో నవ్వుతూ మాట్లాడుతూ వస్తున్న వీడిని చూడగానే నాకు మాత్రం చాలా ఆనందం వేసింది. అదేవిధంగా ఆశ్చర్యం కూడా వేసింది. వాడు నా కొడుకేనా అని వాళ్ళు దగ్గరికొచ్చాక వాళ్ళని నాకు అతి దగ్గరగా ఉండి వీడిని పట్టుకొని తాకే వరకు నన్ను నేను గిచ్చుకునే వరకు నమ్మలేదు అనుకో. ఆ తర్వాత వాళ్ళిద్దరినీ పరిచయం చేశాడు నాకు కేశవ, వినయ్ అని. ఇంకా అప్పుడు మొదలైన వీళ్ళ స్నేహం ఇప్పటి వరకు అలా కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా కేశవ వీడికి చదువులోనే కాదు వ్యాపారం పెట్టుకొని అందులో కూడా ధైర్యంగా ఎలా నెగ్గుకు రావాలో మీ డాడీకి నేర్పాడు. మనుషులను ఎలా అంచనా వేయాలి, వాళ్ళతో ఎలా మెలగాలి, ఇవన్నీ కూడా మీ నాన్నకు కేశవే నేర్పాడు. అందుకే వీళ్ళిద్దరికీ కూడా కేశవ అంటే చాలా ఇష్టమని, కానీ వీళ్ళు అనుకోకుండా చేసిన తప్పుకి ఈ రోజు వరకు వీళ్ళు పశ్చాత్తాపడని రోజంటూ లేదు అని మీ నాన్న మాత్రమే కాదు వాళ్ళు ఇద్దరూ కూడా మాకు సమానమే. వాళ్ళు కూడా నాకు బాగా ఇష్టం. ఇప్పుడు నువ్వైనా అభి అయినా కూడా నాకు ఒకటే. నిజానికి ఈ ఆలోచన నాకెందుకు రాలేదని అనుకుంటున్నాను నేను అని. సరే అయితే ఇంకా వినయ్ వెళ్ళి కేశవ్ని అడిగితే సరిపోతుంది కదా అని కోటేశ్వరరావు గారు అనగానే, లేదు నాన్న, వాడు కూడా ఈ విషయంలో వెనకడుగే వేస్తున్నాడు. ఇప్పటికీ వాళ్ళ చెల్లెల్ని దూరం చేశాను, వాడి నమ్మకాన్ని నేను పోగొట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వెళ్ళి వాడిని అడగను. అది కూడా ఇద్దరు బిడ్డలున్న నా కొడుక్కి, ఇంకా చదువుకుంటున్న వాడి కూతుర్ని ఏ విధంగా అడగను. ఇంకా మా వల్ల కాదురా. ఇప్పటికే నన్ను వాడు ఎప్పుడు క్షమించి మనతో ఇదివరకట్లా ఉంటాడా అని ఎదురు చూస్తున్నా. ఇలాంటివి అడిగి ఇంకా వాడికి దూరంగా ఉండలేనని అంటున్నాడు అని విమల్ గారు వినయ్ గారు ఆయనతో అన్న మాటల గురించి చెబుతారు. సరిపోయింది. తండ్రి కొడుకులు ఇలా ఉంటే మరి ఎలా? ఎవరో ఒకరు ముందుకు వెళ్ళాలి కానీ మళ్ళీ ఏ తప్పు జరుగుతుందా అని అసలు జీవితంలో ముందుకు వెళ్ళడం ఆపేసి మన ఓటమిని మనమే ఒప్పేసుకుంటామా? మన ప్రయత్నం మనం చేయాలి కదా! ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది దైవ నిర్ణయం. అలా కాకుండా ముందే దీపం కొండెక్కుతుంది అని వెలిగించడం మానేస్తామా? ఎవరో ఒకరు ఏదో ఒక ప్రయత్నం చేయాలి కదా అని విసుగ్గా అంటారు కోటేశ్వరరావు గారు. అందుకే నాన్న, ఈ విషయం గురించి మనమే ఏదో ఒక ప్లాన్ వేసి కేశవ్ చెవిలో పడితే చాలు. తర్వాత ఇంకా వాడిష్టం. దానికి నువ్వే ఏదో ఒక ప్లాన్ ఆలోచించని విమల్ గారంటారు. అప్పుడు వాళ్ళ పెళ్ళికి నువ్వు పెద్దవి అయితే ఇప్పుడు వీళ్ళ పెళ్ళికి నీ కొడుకు పెద్ద అన్నమాట అని నవ్వుతూ, సరే ఆలోచించి ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తానులే. ఇప్పటికిప్పుడు అంటే ఇప్పుడు మీరిచ్చిన షాక్కే నా బుర్ర గిరిగిరా తిరుగుతుంది. ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి మీ నాన్నమ్మ చేతి టీ తాగితే గానీ ఈ తలపోటు నాకు తగ్గదు అని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆయన అలా వెళ్ళగానే, ఇప్పుడు నీ టెన్షన్ తీరిందా? ఇంకా ఆ పెళ్ళి ఎలా చెయ్యాలనేది మర్చిపో. మీ తాతయ్య చూసుకుంటారు అంతా కూడా అని రెస్ట్ తీసుకుందామని అంటూ అనుకున్నావుగా, ఇప్పుడు హాయిగా నిద్రపో సరేనా అని విజయ్ భుజం పైన చెయ్యి వేసి నవ్వుతూ వెళ్ళిపోతారు. సరే డాడీ అని విజయ్ కూడా నవ్వుతూ బెడ్పై పడుకొని పొద్దుటి నుంచి అటు ఇటు తిరగడంతో అలసిపోయి వెంటనే నిద్రలోకి వెళ్ళిపోతాడు. తన రూమ్కి వెళ్ళిన కోటేశ్వరరావు గారు అక్కడ కబోర్డ్లో బట్టలు సర్దుతూ ఉన్న సత్యవతి గారిని చూసి, ఏమోయ్ నాకు కొంచెం టీ పెట్టుకొస్తావా అని అంటూ వెళ్ళి అక్కడే ఉన్న పడక కుర్చీలో కూర్చుంటారు. ఎక్కడికో పని ఉందని వెళ్ళారు, అయిందా ఆ పని? ఇంతకు ఏం పని అది? వెళ్ళేటప్పుడు అడగడం ఎందుకు అని అడగలేదు అని ఆవిడ పాటికి ఆవిడ మాట్లాడుతూనే ఉంటారు. అబ్బా విసిగించకు నన్ను, నేనే చెప్తా కదా, కేశవ్తో మనం విజయ్ ఐసు గురించి మాట్లాడదామని వెళ్ళా అని అంటారు. అవునా, మరి కేశవ్ ఏమన్నాడు? తను సరే అంటే ఒక వారం రోజులకు మంచి ముహూర్తాలు ఉన్నాయంట. అలాగే అందరూ ఇక్కడే ఉన్నారు కదా, ఏకంగా నిశ్చితార్థమే జరిపించేద్దాం, ఏమంటారు అని కోటేశ్వరరావు గారిని చూస్తూ ఎంతో సంతోషంగా అడుగుతుంది. నన్ను పూర్తిగా చెప్పనిస్తావా లేదా అని కసిరి జరిగింది మొత్తం కూడా వివరంగా చెప్తాడు. అంతా విన్నాక ఆవిడ కొంచెంసేపు ఏమీ మాట్లాడకుండా ఉండి నవ్వుతూ, మన విజయ్ చెప్పింది కూడా సబబుగానే ఉంది కదా, నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా కదా, ఆ పిల్లలు ఐసు ఎంత బాగా చూసుకుంటుందో, పోన్లే మన విజయ్ బాగా ఆలోచించాడు అని మరి కేశవతో ఈ విషయం గురించి మాట్లాడకపోయారా అని అడిగిన సత్యవతి గారిని కోపంగా చూస్తూ, ఇదిగో ఇలా వచ్చి రాగానే ప్రశ్నల మీద ప్రశ్నలు వేయడం ఆపి ముందు టీ ఇవ్వు సత్యవతి అని ఆయన నీరసంగా అడిగేసరికి అని అంటూ ఆవిడ ఇంకా ఆయన్ని విసిగించకుండా ముందు వెళ్ళి టీ తెచ్చి మాట్లాడొచ్చని ఇంకేమీ మాట్లాడకుండా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అధిర అద్వి మార్నింగ్ లేవడం వల్ల ఇంటికి వెళ్ళగానే నిద్రపోతారు. శ్వేత వాళ్ళ డ్రెస్లు మార్చి నైట్ డ్రెస్లు వేసి ఇంకా తన రూమ్కి వెళ్ళిపోతుంది. అభికి చెప్పి అభి కూడా కొంచెం సేపు అలా బెడ్కి జారబడి వరుణ్ పంపిన అన్నప్రాసన ఫొటోస్ అన్నింటినీ చూస్తూ ఉంటాడు. అంత మంచి బంధువుల మధ్య పాపకు జరిగిన వేడుకని చూసి అభికి చాలా సంతోషం అనిపిస్తుంది. వినయ్ గారు, రాజీ గారు, అలాగే కేశవ్ గారు, కౌసల్య గారు, ఇంకా మిగిలిన వాళ్ళ జంటలుగా పాపకు ఆశీర్వచనాలు ఇవ్వడం, అంతమంది పెద్దవారి మధ్య నవ్వుతూ ఉన్న అధిరను చూడగానే మనసు నిండిపోతుంది. ఒక్క నిమిషం అభి వాళ్ళ డాడీని మనసులో, ఎందుకు డాడీ మీరు మాకు చిన్నప్పటి నుంచి వీళ్ళందరికీ దూరం చేశారు. మీరు వీళ్ళకి ఇష్టం లేకపోయినా కనీసం మాకైనా చెప్పినా మేము ఏదో ఒక రకంగా వీళ్ళని కలిసేవాళ్ళం కదా అని అనుకుంటూ ఉంటాడు. రాజీ గారు, కేశవ గారు, కృష్ణ గారు ముగ్గురు పక్కపక్కనే ఉన్నప్పుడు తీసిన ఫోటోలో అయితే రాజీ గారి ఫేస్ వెలిగిపోతుంటుంది. మాకు అమ్మమ్మ, ఇద్దరు మేనమామలు, అత్తయ్యలు, ఇద్దరు మరదళ్ళు, ఇద్దరు బావలు ఉన్న అందరం ఉన్నా మేము ఇలా ఒంటరిగా పెరిగినా ఇప్పుడు నా పిల్లలు మాత్రం ఇలా వీరందరి మధ్య ఎప్పుడూ ఇలా కలిసి ఉండేలా సంవత్సరానికి ఒకసారైనా కలిసేలా ప్లాన్ చేయాలని అనుకుంటారు. అలా చూస్తూ ఐసుని శ్వేత అలా పక్కపక్కనే ఉండడం చూసి చిన్నగా నవ్వుతూ ఇద్దరు బాగానే కలిసిపోయారని అనుకుంటూ ఫోన్ స్క్రీన్ పక్కకి జరపగానే ఐసు తన పాపని అలా కలిసి కింద దింపడం, అలా అర్జెంటుగా ఉన్న ఇద్దరిని చూసి కొంతసేపు ఇద్దరిని పరీక్షగా చూసి జూమ్ చేసి మరీ ఐసుని చూస్తూ ఉన్నట్టుండి ఒక్కసారిగా ఫోన్ ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తాడు. ఇంకా అలా పిల్లల పక్కన పడుకొని నిద్రపోతాడు. సాయంత్రం అందరూ కూడా రెడీ అయ్యి గుడికి వెళ్ళి జమ్మి చెట్టుకి పూజలు జరిపించి ఆ జమ్మి చెట్టుకి కోరికలు చిట్టీలో రాసి గుచ్చితే కోరికలు తీరతాయని అందరూ కూడా ఎవరి కోరికలు వాళ్ళు రాసి ఆ కొమ్మకి గుచ్చి ఇంకా నవరాత్రులకు స్వస్తి పలుకుతారు. కథ ఇంకా ఉంది. మరి అందరి మనసుల్లో ఉంది అభి ఐసుల పెళ్ళి. మరి అభి మనసులో కూడా అదే ఉంది కానీ పైకి మాత్రం చెప్పడం లేదు. ఇంతకీ ఐసు మనసులో ఏముంది? ఐసు మరి ఈ పెళ్ళికి ఒప్పుకుంటుందా? మరి ఒప్పుకుంటే తను ప్రేమించిన వాడి సంగతి ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.